నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం.
డా.బిఆర్.అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం అగ్రహారం గ్రామంలో శనివారం ఉదయం మతిస్థిమితం లేని మహిళపై దాడి చేశారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. శనివారం ఉదయం కన్నా రాంబాబు భార్య కన్నా సాయి రామలక్ష్మి, కన్నా మంగ, కుమారుడు కన్నా సాయి కుమార్, వీరు ఇరువురు కలిసి మతిస్థిమితం లేని మేడిని లక్ష్మిని చెవులు వెంబడి రక్తం వచ్చేటట్టు కుట్టారు. దీనిపై ఆమె కుమారులు అంగర పోలీస్ స్టేషన్ కి ఫిర్యాదు చేయగా పోలీసులు ఆమెను గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్స్ ఆమెకు చికిత్స అందిస్తున్నారు.
మీరు మాట్లాడుకోవాలి, ఎలా తిడుతుంది ఏంటి అని చెప్పి అనాలి కదా.
మీ అమ్మ కూడా కరెక్ట్ కాదు. మీ అమ్మ కూడా తిడుతుందండి.
ఎవరు మీరు ఎవరండి? ఇప్పుడు ప్రత్యేకించి రోజు తిడుతుందండి ఈవిడ.
నేను ఎవరైనా పెట్టుకోండి.
ఈవిడ రోజు తిట్టేస్తుంది కావాలని, రోజు తిట్టేస్తుంది ఈవిడ.
మరి శాఖలు తిట్టుకోరు కదా, తిట్టుకోరు కదా.
తిట్టదావంటే నువ్వు అలానే అసలు నువ్వు అసలు రోజు మా సీపరెట్ తిట్టావు.
ఇప్పుడు మీ అమ్మ నువ్వు అంటే కాదంటే నేను పెదవులు తిట్టుకోరు కదండి, పెదవులు తిట్టుకోరు
నువ్వు నువ్వు ఎలా తిడతావో తెలియదు
ఇప్పుడమ్మా
కదా.
జనాలందరికీ.
ఆవిడకి రక్తం వస్తుంది, చెవులోంచి వచ్చేస్తుంది. అది దానివల్ల ఆవిడ షేక్ అయిపోయి కూడా ఇది అయిపోతుంది. ఇప్పుడు ఆవిడ ఇక్కడ అయితే అవ్వదు, రిపోర్ట్ చేస్తారు.
ఏమంటే అంతకుముందు చేకొచ్చేసి ఆవిడ తర్వాత చెప్తుంది రక్తం లేదు, రక్తం లేదని ముందు చేకొచ్చేది మీ అమ్మకే.
అంటే ఇప్పుడు కొడతాం సేక్ కదా, ఇప్పుడు అది తేలుతారు కదా. ఇప్పుడు డాక్టర్ గారు చెప్తారు దేని వల్ల అంది, నువ్వు
ఒరే సరే
ఇప్పుడు డాక్టర్ గారు ఎలాగ చెప్తారు, దాని గురించి చెప్తారు.
నేను కాదు కదా, చదువుకున్న డాక్టర్ చెప్పేస్తాడు ఎవడు కొట్టాడు అంది.
డాక్టర్ గారు చెప్తారు కొట్టింది
ఇప్పుడు మీరు ఇదైతే.
అయ్యో నువ్వు.
ఒరే మా.